లోక్సభ, రాజ్యసభలో అదానీ వ్యవహారంలో గగ్గోలు పెడుతుంటే కాంగ్రెస్ వాళ్ళు, ఈ కాంగ్రెస్ భాగస్వామ్య పక్షాలు ఏవి కూడా కాంగ్రెస్ వాళ్ళతో సహకరించటం లేదు. ఇక కాంగ్రెస్ ఒంటరిదైపోయింది. దక్షిణ భారతదేశంలో డిఎంకే కాంగ్రెస్కి బలమైన బంధం ఉంది, అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్యలో పదేళ్ల యూపీఏ పాలనలో వీళ్ళు డిఎంకే పార్టీ అవినీతి కుంభకోణాల్లో ప్రధాన భాగస్వామ్య పార్టీ. అందుక అందువల్ల వాళ్ళు ఇంకా ఆ బంధాన్ని తెంపుకోలేకపోతున్నారు. అయినా ప్రస్తుత పరిస్థితుల్లో డిఎంకే పార్టీ కూడా కాంగ్రెస్తో కలిస్తే మనం కూడా ప్రజలు మనకు బుద్ధి చెబుతారు, ఓడిపోతామనే భయంతో కాంగ్రెస్ కూటమిని వీడి వాళ్ళంతటా వాళ్ళు రాజకీయం చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పరిస్థితి అయోమయం, గందరగోళం. rahul gandhi వ్యవహార శైలి, ఆయనకి సరైన పరిజ్ఞానం లేకపోవటం, పటిమ లేకపోవటం. భారతదేశంలో rahul gandhi అంటే ఎవరైనా ఆయన పిలిచేది పప్పు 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 అని పిలుస్తారు. ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ జవసత్వాలను క్రమేణా భారతదేశంలో కోల్పోతూ ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలన ఉండే రాష్ట్రాలు మూడే: హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ. జమిలి ఎన్నికలు ఇరవై ఇరవై తొమ్మిదిలో జరిగితే రెండు రాష్ట్రాల్లో అధికారం కోల్పోవటం తథ్యం. ఇరవై ఇరవై తొమ్మిదిలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కోల్పోయి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని అనేక సర్వేలు తెలియజేస్తున్నాయి. బీజేపీ అధికారంలోకి వస్తే తెలంగాణలో మొదటి ముఖ్యమంత్రి బీసీ ముఖ్యమంత్రి అవుతాడని భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం ఇప్పటికే ప్రకటించింది. అన్ని రకాలుగా అర్హుడైన టీఆర్ఎస్ పార్టీలో నంబర్ టూగా ఉండి ఆయన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిగా, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా విశేష అనుభవం గడించిన పరిపాలనా దక్షుడు, దార్శనికుడు, పిలిస్తే పలికే మనిషి etela rajender ముఖ్యమంత్రి కాబోతున్నాడు ఇరవై ఇరవై తొమ్మిదిని ఊహాగానాలు ఉన్నాయి. తెలంగాణలో పరిస్థితి అక్కడ జనసేన తెలుగుదేశం పార్టీ అవసరం లేదు. జనసేన తెలుగుదేశం పార్టీ అక్కడ మళ్ళీ బీజేపీతో పొత్తు కలిస్తే తెలంగాణ వాదాన్ని మళ్ళీ బతికించి కేసీఆర్ అక్కడ టైర్లు ఊడిపోయిన కారుకు మళ్ళీ పుంజుకునే అవకాశం వస్తుంది. కనుక జనసేన తెలుగుదేశం పార్టీతో తెలంగాణలో పొత్తు అవసరము లేదు, ఒంటరిగానే గెలవగలమని తెలంగాణ నాయకులు ఆత్మవిశ్వాసంతో తెలియపరుస్తున్నారు.